ఇప్పుడు సుమతీ శతకములోని కొన్ని పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. దగ్గర కొండెము చెప్పెడు ప్రెగ్గడ పలుకులకు రాజు ప్రియుడై మరి తానెగ్గు బ్రజకాచరించుట బొగ్గులకై కల్పతరవు బొడుచుట సుమతి. దీని యొక్క భావము, ఒంటరిగానున్నప్పుడు చెవి దగ్గర చేరి కొండెములు చెప్పెడు మంత్రి మాటలాలకించి తనను విశ్వాసముతో సేవించెడు ప్రజలకు కీడు తలపెట్టుట బొగ్గులకని కల్పవృక్షమును నరకుట వంటిదే యగును అని ఈ పద్యం యొక్క భావము. ధనపతి సకుడైయుండియు నెనయంగా శివుడు భిక్షమెత్తగవలసెన్ ధనవారికెంతగలిగిన ధన భాగ్యమే తనకుగాక తథ్యము సుమతి. దీని యొక్క భావము, లోకములో తమ వారెంత ధనవంతులు అనుకొన్నను అది తమకెందుకునూ పనికిరాదు. తమకున్నదేదో అదే తమకు ఉపయోగించును. కుబేరుడు శివునికి పరమమిత్రుడే కాని ఏమీ లాభం? తిండికై పరమశివుడు బిచ్చమెత్తుకొనవలసి వచ్చెను అని ఈ పద్యం యొక్క భావము. ధీరులకు జేయుమేలది సారంగపు నారికేల సలిలం భంగిన్ గౌరవమును మరి మీదట భూరి సుఖవాహమునగును భువిలో సుమతి. దీని యొక్క భావము, కొబ్బరి చెట్టునకు నీరు పోసి పెంచినచో అది చాలా మధురమైన ఆరోగ్యకరమైన నీటిని మనకిచ్చును. అట్లే ఉత్తమునికి ఉపకారం చేసినచో అంతటి ఆనందకరమైన ప్రత్యుపకారమును పొందవచ్చును అని ఈ పద్యం యొక్క భావము. నడువకు మీ తెరువొక్కట గుడువకు మీ శత్రునింట గూరిమి తోడన్ ముడువకు మీ పరధనముల నుడువకు మీ యొరుల మనసు నొవ్వగ సుమతి. దీని యొక్క భావము, ఒంటరిగా ప్రయాణం చెయ్యవద్దు. ప్రేమయున్నదని భయపడి శత్రువునింటిలో పొరపాటున కూడా భోజనం చెయ్యకుము. పరుల సొమ్మును అపహరింపకుము. ఎదుటివారి మనసును బాధపడినట్లు మాటలాడకుమును అని ఈ పద్యం యొక్క భావము. నమ్మకు సుంకరి జూదరి నమ్మకు మగసాలి వాని నటు వెలయాలిన్ నమ్మకు మంగడి వానిని నమ్మకు మీ వామహస్తు నయముగ సుమతి. దీని యొక్క భావము, పన్నులు వసూలు చేయువానిని, జూదగానిని, కంసాలిని, నటనతో బ్రతుకువానిని, వేశ్యాస్త్రీని, వ్యాపారస్తుని, ఎడమచేతి వాటము గలవానిని ఎప్పుడునూ నమ్మకుము అని ఈ పద్యం యొక్క భావము. నయమున బ్రాలుంద్రావరు భయమునను విషమునైనను భక్షింతురుగా నయమెంత దోషకారియో భయమే చూపంగవలయు బాగుగ సుమతి. దీని యొక్క భావము, ఈ పద్యమొక్క పిల్లలకే కాదు పెద్దల విషయంలోనూ పనికి వచ్చును. నెమ్మదిగా చెప్పినచో మంచి పని అయినను చేయుటకు ప్రజలు నిరాకరింతురు. అటుగాక భయపెట్టినచో ప్రాణాంతకమైన పని అయినను చేయుటకు సిద్ధపడుదురు. కావున భయమే గుణమునిచ్చును, వెరవింపక పిన్నకు బుద్ధి రాదు అని ఈ పద్యం యొక్క భావము. రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుస్తాం.